సుప్రీంకోర్టు ఏడుగురి ధర్మాసనము దళితులను విభజిస్తూ వర్గీకరణకు సమర్థిస్తూ తీర్పు చెప్పడం జరిగింది. దానికి నిరసనగా భారతదేశంలో ఉన్న దళితులందరూ, మానవతావాదులందరూ దానికి వ్యతిరేకంగా ఈరోజు భారత్ బంద్కు పిలుపునివ్వడం జరిగింది. అలాగే అడగక ముందే దేవుడు వరాలు ఇచ్చినట్టు మేము అడగలేదు, ఎవరు పిటిషన్ వేయలేదు, అయినా క్రిమిలేయరు దళితులు కూడా క్రిమిలేయర్ ఉండాలని ఒక తీర్పునివ్వడం జరిగింది. అయ్యా, మీరంటే మాకు గౌరవం, జడ్జీలంటే గౌరవం, న్యాయ వ్యవస్థ అంటే గౌరవం, సుప్రీంకోర్టు అంటే అత్యంత గౌరవం. సుప్రీంకోర్టు న్యాయ వ్యవస్థను గౌరవించేది మా దళితులు మాత్రమే. అలాంటి దళితులను మీ గౌరవం లేకుండా మమ్మల్ని విభజించి పబ్బం కడుపుకోవాలంటే అది కరెక్ట్ కాదు. ఎందుకంటే క్రిమిలేయర్ అనేది, వర్గీకరణ అనేది ఎవరు సమర్థించరు. క్రిమిలేయర్ అనేది కేవలం దళితులకే పెట్టేసి బీసీలకు రిజర్వేషన్లు ఉన్నాయి ఇరవై ఏడు శాతము, అలా క్రిమిలేయర్ లేదు. అగ్రవర్ణాలకు రిజర్వేషన్లు ఉన్నాయి, వాళ్ళకు క్రిమిలేయర్ లేదు. మరి దళితులను ఎందుకు క్రిమిలేయర్ల ఉంచి ఎందుకు విభజిస్తుర్రు? దీన్ని మాకు స- ఏ మానవాదికి సమ్మతం కాదు కాబట్టి దీన్ని నిరసిస్తూ ఇక దాన్ని పునఃసమీక్షించాలా, వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తూ, లేని పక్షంలో ఈ ఆందోళనను ఉధృతం చేస్తామని తెలియజేస్తూ ముగిస్తున్నాము.
ఎస్సీ రిజర్వేషన్ గురించి వర్గీకరణ చేయాలని సుప్రీంకోర్టు ఏడు సభ్యుల ధర్మాసనం ఇచ్చినటువంటి తీర్పు ఏదైతే ఉన్నదో అది రాజ్యాంగ విరుద్ధం. ఎందుకంటే ఇంతకు ముందే ఐదుగురు సభ్యుల ధర్మాసనము దాన్ని కాదని సుప్రీంకోర్టులోనే చెప్పడం జరిగింది. కానీ ఏడుగురు సభ్యుల ధర్మాసనం దాన్ని ఈరోజు పునఃసంచించుకోవాలని మేము చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఇది మోడీ ప్రభుత్వము వాళ్ళ మీద ఒక రాజకీయమైనటువంటి భావజాలాన్ని రుద్ది ఈరోజు ఎస్సీల గ్రూపులుగా విడదీసి రేపు మూడో శక్తిగా ఎదుగుతున్నటువంటి దళిత సమాజాన్ని రాజకీయంగా అన్ని రకాలుగా అణచివేసే ధోరణిలో ఈరోజు ఉండాలన్న ఉద్దేశంతో ఈ ఏబిసిడి గ్రూపులు చేస్తున్నది. కాబట్టి మేము ఏమో ఒకటే చెప్తా ఉన్నాం, మేము ఈ కులాలకు వ్యతిరేకం కాదు. కాకపోతే మూడు వందల నలభై మూడు ఆర్టికల్ ఏదైతే రాజ్యాంగంలో చెప్పబడుతున్నదో అది ఈ రోజు దుర్వినియోగం అవుతున్నది. దాన్ని చట్టబద్ధంగా కాపాడుకోవాల్సినటువంటి న్యాయస్థానాలే ఈ రోజు దానికి విరుద్ధంగా ప్రవర్తిస్తే ఎట్లా అనేది మేము క్వశ్చన్ వేస్తా ఉన్నాం. కాబట్టి దాన్ని పునఃసమీక్షించుకోవాలా. మీరు మొన్న ఇచ్చినటువంటి ఏదైతే చి- వర్గీకరణ ఉన్నదో దాన్ని పునఃసమీక్షించుకోవాలని మళ్ళీ ఒకసారి మేము చెప్తా ఉన్నాము. అదొక అలా అట్లా జరగకుంటే దా- దేశంలో ఉన్నటువంటి మాలలందరము ఏకమై ఏ ప్రభుత్వాన్ని కూడా మేము చూడకుండా గద్దె దించేటట్లు మేము పోరాడతామని ఈ సభాముఖంగా హెచ్చరిస్తా ఉన్నాం.
ఈరోజు భారతదేశ వ్యాప్తంగా యావన్ మంది దళిత సామాజిక వర్గాలకు చెందినటువంటి ప్రజలు అట్లాగే ఈ దళిత సమాజం నుండి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి రాజకీయ పార్టీలన్నీ కూడా మొన్న ఆగస్టు ఒకటో తారీఖు రోజున భారత అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు తీర్పు ఏదైతే ఎస్సీ ఎస్టీ వర్గీకరణ అనేటువంటిది రాష్ట్రాలు చేసుకోవచ్చని చెప్పేసి తీర్పునిచ్చిందో దానికి వ్యతిరేకంగా ఈ భారత రాజ్యాంగాన్ని రక్షించాలని చెప్పేసి ఇలా దళితుల యొక్క ఐక్యతను విడగొట్టడానికి ఇలా మనువాద రాజ్యాంగాన్ని అవలంబ మనువాద పార్టీలన్నీ కూడా భారత రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఇలా దళితులందరినీ కూడా కుట్రపూరితంగా చీల్చే విధానానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఇలా భారత్ బంద్ను ఈ ఆర్మూర్ ప్రాంతంలో జరపడానికి మేము తలపెట్టినాం.
మంచిగా వస్తలేదు కలర్. ఓకేనా కొంచెం వెనక చదువు. ఓకే సార్.
దాదాపుగా ఆర్మూర్ నియోజకవర్గంలోని ప్రాంతంలోని అనేక మంది మాల సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళు, అట్లాగే వివిధ పార్టీలకు నాయకత్వం వహిస్తున్నటువంటి వాళ్ళంతా కూడా ఈ బ- అందుకు మద్దతు తెలపడం వారందరికీ కూడా మేము ప్రత్యేకమైనటువంటి జైభీములు తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ దళిత ఉద్యమాలతోని ప్రధానంగా ఆనాడు ఉమ్మడిగా ఉన్నటువంటి దళితులను చీల్చాలనేటువంటి ఒక కుట్రతోని ఆనాటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వర్గీకరణకు ఈ ప్రాంతంలో తెరలేపినటువంటి సందర్భం మీ అందరికీ తెలియంది కాదు. ఇలా దళితులంతా కూడా భారత రాజ్యాంగం ప్రకారం రాజ్యాధికారంలో భాగస్వామ్యం ఇష్టం లేనటువంటి పార్టీలు ఇలా దళితులందరినీ కూడా చీల్చేటువంటి ఒక కుట్రకు తెరదీసినాయి. కాబట్టి దాన్ని భుజానెత్తుకున్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వము, ఎన్డీఏ కూటమి ఇలా సుప్రీంకోర్టును ఒప్పించి సుప్రీంకోర్టు మీద మొత్తంగా కూడా ఆ, ఒత్తిడి తీసుకొచ్చి సుప్రీంకోర్టును ఇలా ఆ, వారి తీర్పునివ్వడం జరిగింది. దాన్ని మేమందరం కూడా వ్యతిరేకిస్తా ఉన్నాం. కాబట్టి దళితులను ఎదగడానికి, దళితులు రాజ్యాధికారంలో బాగడ కావడానికి జరిగేటువంటి దళిత ఉద్యమాలను విచ్ఛిన్నం చేస్తే ఆనాటు చంద్రబాబుకు పట్టిన గతే మరి రాబోయే రోజుల్లో నరేంద్ర మోడీకి కూడా పడుతుందని చెప్పేసి మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఏదైతే సుప్రీంకోర్టు ఎస్సీ ఎస్టీ వర్గీకరణ రాష్ట్రాలు చేసుకోవచ్చు అని చెప్పేసి చెప్పిందో ఆ తీర్పును తక్షణమే పునఃసమీక్షించి దళితుల యొక్క అభివృద్ధికి ఇలా పాటు పడాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అట్లాగే నిజంగా నరేంద్ర మోడీ, నీవు గనక దళిత పక్షపాతివే అయి ఉంటే, దళితుల అభివృద్ధి నువ్వు కోరుకొని ఉంటే, ఈ దేశంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ తన జీవిత పర్యంతం కూడా పోరాటం చేసినటువంటి కమ్యూనల్ అవార్డు ఏదైతే పూనా ఒప్పందాన్ని రద్దు చేసిర్రో ఆ రద్దు చేసినటువంటి పూనా ఒప్పందాన్ని రద్దు చేసి ఇవాళ మొత్తంగా కూడా దళిత సమాజానికి ప్రత్యేకమైనటువంటి నియోజకవర్గాలు కేటాయించి వారిని రాజకీయ అధికారంలో భాగస్వామ్యం చేయాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో నువ్వు మాలా మాదిగలను, ఉపకులాలను ఇలా ఎవరికి వారుగా విడదీసి ఇలా దళితులను రాజ్యాధికారానికి దు- దూరం చేసేటువంటి కుట్రకు పూనుకుంటే మాత్రం తప్పనిసరిగా రాబోయే రోజుల్లో ఈ తెలంగాణ ప్రాంతంలో మేము బీజేపీ పార్టీకి నామరూపాలు చేయకుండా ఉండడానికి మాలల మందరం కూడా కంకణం కట్టుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా గౌరవ రేవంత్ రెడ్డి గారు వర్గీకరణ అని చెప్పగానే మేము తెలంగాణలో మొట్టమొదటి రాష్ట్రంగా చేస్తానన్నారు. కాబట్టి మీరు ఏదైతే వర్గీకరణ తీర్పును చదవకుండా ఈ రాష్ట్రాన్ని మేము విభజిస్తామని చెప్పేసి అన్నారో దాని మీద మీరు వెనక్కి తీసుకొని సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం మీరు నివేదికను పూర్తిగా చదివిన తర్వాత వర్గీకరణ పైన ముందుకెళ్తే వెళ్ళండి తప్ప మీరు ఎటువంటి వర్గీకరణను వా- మీరు ఆ తీర్పును చదవకుండా ముందుకెళ్తే మాత్రం మాలల ఆగ్రహానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా గురి కావాల్సి వస్తుందని చెప్పేసి తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా.